వసంత పంచమి మనకు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజు శుక్రవారం రోజు మనకి వస్తుంది. మాఘమాసం పర్వదినాల మాసం. ఈ పర్వదినాలు వసంత పంచమితో ప్రారంభమవుతాయి. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఇంతకీ శ్రీ పంచమి ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలో ఒకసారి తెలుసుకుందాము. మాఘమాసం అంటేనే పర్వదినాల మాసం. ఈ మాసంలో వచ్చే వసంత పంచమితో ఈ పర్వదినాలు ప్రారంభమవుతాయి. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈ ఏడాది జనవరి ఇరవై మూడున వసంత పంచమిని వచ్చింది. సాక్షాత్తు చదువుల తల్లి సరస్వతీదేవి ఈ రోజే జన్మించిందని చెబుతారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ దేవాలయాలు బాసర, వర్గిల్, విజయవాడలోని కనకదుర్గమ్మ దేవాలయాలకు భక్తులు పోటెత్తుతున్నారు. ఈ రోజు చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే వారికి విద్యాబుద్ధులు వికసించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరతారంటారు. అందుకే ఈరోజు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు తల్లిదండ్రులు ఉత్సాహం చూపుతారు. పంచాంగం ప్రకారం ఈ ఏడాది పంచమి తిథి జనవరి ఇరవై మూడు శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఎనిమిది ఈ గంటలకు ప్రారంభమవుతుంది. మర్నాడు అనగా జనవరి ఇరవై నాలుగు శనివారం తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. సూర్యోదయం తిథిని ప్రామాణికంగా తీసుకుంటారు కనుక జనవరి ఇరవై మూడున వసంత పంచమి జరుపుకోవాలని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఆ రోజు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు గంటలలోపు సరస్వతి పూజకు మంచి సమయమని భక్తులకు సూచించారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు యావత్ సృష్టికి వాక్కును అందించడానికి సరస్వతీదేవిని ఈరోజే వసంత పంచమి వేళ సృష్టించారని చెబుతారు. అందుకే ఈ మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మదినంగా పరిగణిస్తారు. విద్యార్థిని విద్యార్థులతో పాటు సంగీత సాహిత్య కళాకారులకు ఈ శ్రీ పంచమి గొప్ప పర్వదినమని అభివర్ణిస్తారు. ఆ క్రమంలోనే తమ చిన్నారులతో అమ్మవారి దేవాలయాలకు తల్లిదండ్రులు తరలి వెళ్తారు. ఈ పంచమి ఈరోజు జరిపే పూజల్లో పసుపు వర్ణానికి అధిక ప్రాధాన్యతనిస్తారు. పసుపు రంగు వసంతకాలం రాకకు సంకేతంగా భావిస్తారు. అలాగే మనలోని జ్ఞానానికి పసుపు వర్ణం సంకేతం. అందుకే ఈ రోజు సరస్వతి దేవిని దర్శించుకునే భక్తులంతా పసుపు రంగు దుస్తులు ధరిస్తారు. అంతేకాకుండా ఈరోజు పలు శుభకార్యాలకు అనుకూలమైన తిథి అని పండితులు వివరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా అమ్మవారికి పసుపు రంగులో ఉండే కేసరి, పులిహోర, పసుపు రంగు స్వీట్స్ నైవేద్యంగా నివేదిస్తారు. శుభ ఫలితాలు వసంత పంచమి రోజున అమ్మవారిని దర్శించుకోవడం, స్తుతించడం వల్ల పలు శుభ ఫలితాలు ప్రాప్తిస్తాయంటారు పండితులు. సరస్వతి అమ్మవారిని పూజించే వారికి ఆ దేవి ఆశీస్సులు మెండుగా లభిస్తాయి. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి చదువులపై మనస్సు లగ్నం చేయగలుగుతారని పెద్దలు వివరిస్తారు. ఈరోజు విద్యార్థులు పెన్నులు, పుస్తకాలు, పెన్సిళ్ళు వంటివి తోటి విద్యార్థులకు కానుకగా ఇస్తారు. ఇలా చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుందని విశ్వసిస్తారు. బాసరలో ఈ శ్రీ పంచమి సందర్భంగా గుమ్మడి ఆదిలాబాద్ జిల్లా బాసరలో జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారి ఆలయంలో ఉత్సవాలు బుధవారం ప్రారంభమయ్యాయి. ఇవి మూడు రోజుల పాటు జరగనున్నాయి. వసంత పంచమి వేళ ఈ దేవాలయానికి తెలుగు ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలి వస్తారు. ఇందుకోసం ఆలయ ఉన్నతాధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. శ్రీ సరస్వతీదేవి ద్వాదశనామ స్తోత్రం. ఈ స్తోత్రం పఠించటం వలన ఆ తల్లి మన యొక్క జిహ్వాగ్రేయందు కొలువై ఉంటుంది. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీ ఖ్యాతం, షష్టం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తమష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రి చ దశమం వరదాయిని, ఏకదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి బ్రాహ్మీ ద్వాదశి నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరి తస్య ప్రసన్న పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూప సరస్వతి. ఆ తల్లిని మనసారా మనం పూజించి, సేవించి, పఠించి, స్తోత్రించడం వల్ల ఆ తల్లి అనుగ్రహం మన యొక్క కుటుంబం మీద ఎప్పుడూ మనకి ఉంటుంది. పిల్లలకు ఆ తల్లి యొక్క ఆశీర్వాదము మనకి తప్పకుండా ఉండాలి. కాబట్టి రేపు వసంత పంచమి రోజు పిల్లలందరూ ఆ తల్లిని పూజించి ఆ తల్లి యొక్క ఆశీర్వాదం పొందాలి. కాబట్టి అందరూ ఆ తల్లిని పూజించండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.